నమస్కారం.
నమస్కారం.
ఐగుప్తు మీద దేవుని తీర్పు కొనసాగుతోంది. ఆ తెగుళ్ల తీవ్రత పెరుగుతుంటే ఆశ్చర్యంగా ఫరో మొండితనం కూడా అంతే పెరుగుతోంది.
అవును, ఇది చాలా విచిత్రమైన పరిస్థితి.
ఈరోజు మనం నిర్గమకాండము పదవ అధ్యాయం చూద్దాం.
ఉమ్.
ఆ మిడతల దండు సృష్టించిన విలయం, ఆ తర్వాత వచ్చిన ఆ, చేతికి తగిలేంత చిక్కని చీకటి.
మ్మ్, చాలా భయానకమైన తెగుళ్ళివి.
అవును, ఇవి ఐగుప్తును అసలు ఎలా ఎలా నిస్సహాయ స్థితికి నెట్టాయో చూద్దాం.
ఖచ్చితంగా. ఈ అధ్యాయం కథనంలో ఒక ముఖ్యమైన మలుపు అని చెప్పొచ్చు. అంటే దైవిక శక్తి ప్రదర్శన ఇంకా తీవ్రమవ్వడం, అదే సమయంలో మానవ ప్రతిఘటన ఎంత దూరం వెళ్తుందో కూడా మనకు అర్థమవుతుంది.
అంటే ఇది కేవలం భౌతిక నష్టం గురించే కాదంటారా?
కాదు కాదు, భౌతిక నష్టంతో పాటు మానసిక, ఆమ్, ఆధ్యాత్మిక సంఘర్షణ కూడా ఇందులో చాలా బలంగా కనిపిస్తుంది.
సరే, మన ఈ విశ్లేషణంతా నిర్గమకాండము పదవ అధ్యాయంపైనే ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎనిమిది తొమ్మిదవ తెగుళ్ళు, మిడతలు, ఆ తర్వాత ఆ గాఢాంధకారం,
వాటి ప్రభావం, ఫరో మొండి వైఖరి, మధ్యలో ఆ విఫలమైన సంప్రదింపులు, అవన్నీ చూద్దాం.
అలాగే వీటి ద్వారా బయటపడే అంటే విధేయత, ప్రతిఘటన, దైవిక ప్రణాళిక ఇలాంటి అంశాలను కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
అవును, ముఖ్యంగా మనం గమనించాల్సిందేంటంటే ఈ సంఘటనల వెనుక ఉన్న ఉద్దేశ్యం. ఇది కేవలం కథ చెప్పడం కాదు.
ఉమ్.
యెహోవా తన శక్తిని ఎలా ప్రదర్శిస్తున్నాడు, ఇంకా ఇశ్రాయేలీల తరతరాలకు ఈ జ్ఞాపకాలను అందించడం ఎంత ముఖ్యమో కూడా ఇక్కడ స్పష్టమవుతోంది.
సరే, మరి మొదలు పెడదామా? అధ్యాయం ఆరంభంలోనే, అంటే పదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో యెహోవా మోషేతో ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాడు.
అవును.
తానే ఎందుకు ఫరో హృదయాన్ని, అతని సేవకుల హృదయాలను కఠినపరిచాడో వివరిస్తున్నాడు. తన సూచక క్రియలను వారి మధ్య చూపించడానికి.
ఉమ్.
అలాగే ఈ సంఘటనలను ఇశ్రాయేలీయులు తమ పిల్లలకు తరతరాలకు వివరించి తానే యెహోవా అని తెలుసుకోవడానికి అని. ఇది చాలా ఆసక్తికరంగా అనిపించింది నాకు.
ఖచ్చితంగా. ఇది కథనం యొక్క ప్రాముఖ్యతను బాగా నొక్కి చెబుతుంది. అంటే దేవుని చర్యలు కేవలం ఆనాటి ఐగుప్తీయుల కోసమే కాదు, భవిష్యత్ తరాల విశ్వాసం కోసం, వారి గుర్తింపు కోసం కూడా ఉద్దేశించబడ్డాయి అన్నమాట.
అవును.
ఇక ఆ దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరచడం అనే అంశముందే,
ఆ అది ఎప్పుడూ చర్చనీయాంశమే గదా.
అవును, వేదాంతపరంగా దీనిపై ఎన్నో చర్చలు జరిగాయి, జరుగుతున్నాయి. దైవ సంకల్పం, మానవ స్వేచ్ఛ ఈ రెండిటి మధ్య ఉన్న సంక్లిష్టమైన సంబంధాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. ప్రస్తుతానికి కథనంలో ఇదొక కీలకాంశం అని గమనిస్తే చాలు.
ఆ తర్వాత మోషే అహరోన్లు మళ్లీ ఫరో దగ్గరికి వెళ్తారు. పది పాయింట్ మూడు.
అవును.
ఈసారి వాళ్ల ప్రశ్న ఇంకా సూటిగా ఉంది.
నీవు ఎన్నాళ్ల వరకు నాకు లొంగనొల్లకయుందువు, నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. ఇది అభ్యర్థనలా లేదో ఒక ఆజ్ఞలా ఉంది.
అవును, స్పష్టమైన ఆజ్ఞ. ఒకవేళ లొంగకపోతే పరిణామం తీవ్రంగా ఉంటుందని కూడా హెచ్చరించారు.
అదే, రేపు మిడతలు వస్తాయని పది పాయింట్ నాలుగు.
ఆ మిడతల తెగులు గురించి ఇచ్చిన వర్ణన పది పాయింట్ ఐదు నుండి ఆరుకి నిజంగా భయం గొలిపేలా ఉంది.
అవును. అయితే అదే.
ఎంతలా అంటే నేల కనిపించనంతగా కప్పేస్తాయట.
అమ్మో!
వడగండ్ల వాన నుండి ఏదైతే మిగిలిందో పొలాల్లోని ప్రతి మొక్క, ప్రతి చెట్టు అన్నీ నాశనం చేస్తాయట.
అదంతా ఇళ్లలో కూడా వస్తాయా?
అవును, ఇళ్లన్నీ నిండిపోతాయట. వాళ్ళ పెద్దలు కూడా ఎప్పుడూ చూడని అంత భయంకరమైన దృశ్యమది అంటున్నారు. ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగిన ప్రకృతి వైపరీత్యంలా లేదు.
ఒక లక్ష్యంతో జరుగుతున్న దాడిలా ఉంది.
సరిగ్గా చెప్పారు.
అయితే ఇక్కడ కథనంలో ఒక చిన్న ఆసక్తికరమైన విషయం జరుగుతుంది. ఫరో సొంత సేవకులే జోక్యం చేసుకుంటున్నారు. పది పాయింట్ ఏడు.
అవును, ఇది ముఖ్యం.
వాళ్లు ఫరోతో అంటున్నారు, ఎన్నాళ్ల వరకు వీడు మనకు ఉరిగానుండును, ఐగుప్తు దేశము నశించినదని నీకింకను తెలియదా అని ఒక రకంగా వాపోతున్నారు. ఇశ్రాయేలీయులను పంపమని ఫరోను బ్రతిమాలడం కూడా గమనించవచ్చు. అంటే నష్టం ఎంత తీవ్రంగా ఉందో రాజదర్బార్లో ఉన్న వాళ్లకు కూడా అర్థమైపోయింది.
ఇది చాలా కీలకమైన విషయం. ఎందుకంటే ఫరో సేవకులు ఇలా అడగడం కేవలం దైవభక్తితో కాదు, అది పూర్తిగా ఆ ప్రాక్టికల్ రీజన్.
అంటే నష్టాన్ని చూసి భయపడ్డారా?
అవును, దేశం కళ్లముందే నాశనమైపోతోంది, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతోందని వాళ్ళు గ్రహించారు. అయినా కూడా ఫరో వైఖరి మారకపోవడం అదతని మొండితనం, బహుశా అధికార గర్వం కూడా కావచ్చు.
నిజమే. వినాశనం కళ్లముందు కనిపిస్తున్నా కూడా కొందరు ఎందుకు మారరు అనేది ఆలోచించాల్సిన విషయమే.
వాళ్ల ఒత్తిడి వలనో ఏమో ఫరో కాస్త దిగివచ్చినట్లు కనిపించాడు. మోషే అహరోనులను పిలిపించి
మళ్లీ బేరసారాలు మొదలుపెట్టాడు. ఎవరెవరు వెళ్తారు అని అడిగాడు. పది ఎనిమిది. ఏదో కొంతమందిని పంపిస్తే సమస్య తీరిపోతుంది అనుకున్నాడేమో.
కావచ్చు, కాని మోషే సమాధానం చాలా స్పష్టంగా ఉంది. రాజీ పడేలా లేదు. వాళ్ళు వెళ్ళేది ఏదో చిన్న యాత్రకు కాదని.
యెహోవాకు పండుగ చేయడానికి అని చెప్పారు. పది తొమ్మిది.
అవును, అందుకని పిల్లలు, పెద్దలు, కుమారులు, కుమార్తెలు, మందలు, పశువులు అందరూ అన్నీ వెళ్ళాలి అన్నారు. ఇది ఇశ్రాయేలు సమాజం యొక్క సమగ్రతను సూచిస్తుంది. వారి ఆరాధన సంపూర్ణంగా ఉండాలని.
దీనికి ఫరో రియాక్షన్ చాలా కఠినంగా, వ్యంగ్యంగా ఉంది. పది పాయింట్ పది పదకొండు. యెహోవా మీకు తోడైయుండునా అని ఎగతాళి చేస్తున్నాడు.
అహంకారం కనిపిస్తోంది.
వాళ్లలో దురాలోచన ఉందని నిందించి, కేవలం పురుషులను మాత్రమే పంపిస్తానని, అదే కదా మీరు మొదట అడిగింది అని వాదిస్తూ వాళ్లను బయటకు గెంటేశాడు.
అంటే సంప్రదింపులు పూర్తిలా విఫలమయ్యాయి. ఫరో వాళ్లను విభజించడానికి, వాళ్ల బలాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాడు. ముఖ్యంగా ఆ పశు సంపదను ఆపడం ద్వారా వాళ్లపై కంట్రోల్ ఉంచుకోవాలని చూస్తున్నాడు.
కాని మోషే మాత్రం దేవుని ఆరాధన విషయంలో రాజీ పడకూడదని నిశ్చయించుకున్నాడు.
అవును.
ఇక సంప్రదింపులు విఫలమయ్యాయి కాబట్టి హెచ్చరించినట్లే మిడతల తెగులు వచ్చేసింది. యెహోవా ఆజ్ఞ మీదట మోషే తన కర్రను చాపగానే పది పాయింట్ పన్నెండు.
హ్మ్, ఒక రోజంతా రాత్రంతా తూర్పుగాలి వీచిందని ఉంది. పది పాయింట్ పదమూడు.
అవును, ఉదయానికి ఆ గాలిమిడతల దండును మోసుకొచ్చింది.
మళ్ళీ ప్రకృతి శక్తులు, గాలి, కీటకాలు ఇవన్నీ దేవుని సాధనాలుగా మారడం చూస్తున్నాం. ఇది యాదృచ్ఛికం కాదు, ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతోందని స్పష్టమవుతోంది.
ఆ మిడతల బీభత్సమైతే వర్ణించడానికి కూడా మాటలు చాలవు.
పది పద్నాలుగు పదిహేను దేశమంతా వ్యాపించి నేల కనిపించకుండా కప్పేశాయట.
వడగండ్ల వాన తర్వాత మిగిలిన ప్రతి ఆకు పచ్చదనం, పంటలు, పండ్లు, చెట్ల ఆకులు అన్నీ పూర్తిగా తినేశాయి.
ఆ వాక్యముంది కదా, ఐగుప్తు దేశమంతటా చెట్లేగాని పొలముల కూరయ్యేగాని పచ్చని దేదియూ మిగిలియుండలేదు అని. ఆ వినాశనం ఎంత సంపూర్ణంగా ఉందో తెలుస్తోంది.
ఇది కేవలం పంట నష్టం కాదు. ఇది ఐగుప్తు జీవనాధారం మీద, వారి ఆర్థిక వ్యవస్థ మీద, వారి భవిష్యత్తు మీద జరిగిన దాడి. వడగండ్లవాన కొంత మిగిలిస్తే మిడతలు దాన్ని పూర్తి చేశాయి. ఈ తెగుళ్ల క్రమం చూస్తే అది ఐగుప్తును అన్ని విధాలా బలహీనపరిచే ఒక వ్యూహంలా అనిపిస్తుంది. ఈ దెబ్బకు ఫరో భయపడిపోయాడు. వెంటనే మోషే అహరోనులను పిలిపించి పది పాయింట్ పదహారు పదిహేడు నేను మీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి తిని అని ఒప్పుకున్నాడు.
మళ్ళీ అదే పశ్చాత్తాపం.
దయచేసి ఈ ఒక్కసారి నా పాపాన్ని క్షమించి ఈ చావు మాత్రము తొలగించమని యెహోవాను వేడుకోండి అని బ్రతిమాలాడాడు.
ఆ పశ్చాత్తాపాన్ని మళ్ళీ గమనించాలి మనం. ఇది నిజమైన మార్పా, లేక కేవలం ఆ ప్రమాదం నుండి బయటపడే ప్రయత్నమా? ఈ చావు మాత్రము తొలగించమంటున్నాడు అంతే.
అవును, ఇశ్రాయేలీయులను పంపిస్తానని చెప్పడం లేదు.
అదే ఒత్తిడి తగ్గిన వెంటనే మళ్లీ పాత పద్ధతికే వెళ్తాడేమో అనిపిస్తుంది. ఇది ఆ బాధ నుండి ఉపశమనం కోసం చేసే ఒక తాత్కాలిక విన్నపంలా ఉంది, నిజమైన పశ్చాత్తాపంలా లేదు.
మోషే ప్రార్థించాడు. పది పాయింట్ పద్దెనిమిది యెహోవా వెంటనే బలమైన పడమటి గాలిని పంపాడు. ఆ గాలి మిడతలన్నిటినీ ఎర్రసముద్రంలోకి కొట్టుకుపోయేలా చేసింది. ఒక్క మిడత కూడా ఐగుప్తులో మిగలలేదు. పది పాయింట్ పంతొమ్మిది.
అంటే దేవుని శక్తి తెగులును పంపడంలోనే కాదు, దాన్ని పూర్తిగా తీసివేయడంలో కూడా కనిపిస్తుంది. ఇచ్చాడని, అతడు ఇశ్రాయేలీయులను పోనివ్వలేదని వాక్యం స్పష్టంగా చెప్తోంది.
ఈ చక్రం ఇది ఇలా కొనసాగుతూనే ఉంది.
ఇక తొమ్మిదవ తెగులు. ఇది మునుపటి వాటికంటే చాలా భిన్నమైనది. ఇంకా చెప్పాలంటే మరింత భయానకమైనది. యెహోవా మోషేతో ఆకాశం వైపు చెయ్యి చాపమన్నాడు.
అవును.
ఐగుప్తు దేశం మీద చీకటి కమ్ముతుందని చెప్పాడు. అది మామూలు చీకటి కాదు, చేతికి తెలియనంత చిక్కని చీకటి. ఈ వర్ణన ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది కదా.
అవును, ఆ మాట చేతికి తెలియనంత చిక్కని చీకటి. ఆ అనుభవం ఎంత భౌతికంగా, ఎంత తీవ్రంగా ఉందో సూచిస్తుంది. ఇది కేవలం వెలుగు లేకపోవటం కాదు.
మరి ఏమై ఉంటుంది?
బహుశా ఏదైనా తీవ్రమైన దుమ్ము తుఫాను వల్లనో లేక అసాధారణ వాతావరణ పరిస్థితుల వల్లనో ఏర్పడి ఉండవచ్చు. కాని దాని ప్రభావం మాత్రం మానవాతీతంగా ఉంది. ఇంకో విషయమేంటంటే, సూర్యదేవుడు రా.
చెప్పండి.
ఈ చీకటి ఆ రాదేవుడి శక్తిహీనతను కూడా సూచిస్తుందేమో. చీకటిని కాంతిపై విజయం సాధించినట్లు చూపించడం ద్వారా యెహోవా శక్తిని చాటి చెప్పడం ఇక్కడ ఉద్దేశ్యం కావచ్చు.
దాని ప్రభావం ఎలా ఉందంటే ఐగుప్తు పూర్తిగా స్తంభించిపోయింది. పది ఇరవై రెండు ఇరవై మూడు మూడు రోజులపాటు దేశమంతటా గాఢాంధకారం.
మూడు రోజులు.
అవును, ప్రజలు ఒకరినొకరు చూడలేకపోయారట, ఎవ్వరూ తమ చోటు నుండి కదలలేకపోయారట. పూర్తి నిశ్శబ్దం, నిష్క్రియాత్మకత ఆవరించుంటుంది.
ఊహించడానికే భయంగా ఉంది.
కాని ఇక్కడే ఆశ్చర్యం, ఇస్రాయేలీలు నివసించే గోషన్ ప్రాంతంలో మాత్రం వెలుగుందట.
ఆ వ్యత్యాసం చాలా ముఖ్యం. ఇది దేవుని తీర్పుకు దేవుని రక్షణకు మధ్య ఉన్న తేడాను ఇంతకంటే స్పష్టంగా చూపించలేము. ఒకే ప్రాంతంలో ఒక సమూహమేమో చీకట్లో భయంతో గడుపుతుంటే,
మరో సమూహం వెలుగులో సురక్షితంగా ఉంది.
అవును. ఈ చీకటి కేవలం భౌతికమైన చీకటి కాదు, అది మానసికమైన, ఆధ్యాత్మికమైన చీకటి కూడా. అది వారిలో ఎంత భయాన్ని, ఎంత నిస్సహాయతను నింపి ఉంటుందో మనం ఊహించగలం.
ఈ భరించలేని చీకటి మధ్య ఫరో మళ్లీ మోషేను పిలిపించాడు. పది ఇరవై నాలుగు. ఇంకోసారి బేరం. ఈసారి కాస్త మెత్తబడినట్లే కనిపించాడు.
ఏం చెప్పాడు?
మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ బిడ్డలు కూడా మీతో వెళ్ళవచ్చును అన్నాడు. కాని ఒక షరతు పెట్టాడు.
మళ్లీ షరతా?
అవును, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెను.
ఇది ఫరో చివరి ప్రయత్నం కావచ్చు. పిల్లలను పంపడానికి ఒప్పుకోవడం నిజంగా పెద్దమాటే. కాని ఆ పశుసంపదను, అంటే వారి ఆర్థిక ఆధారాన్ని తన దగ్గరే ఉంచుకుంటే వాళ్లు తిరిగి వస్తారనో లేక వాళ్లపై తన నియంత్రణ ఉంటుందనో ఆశించుంటాడు.
ఇది కూడా ఒక రకమైన రాజీ ప్రయత్నమే.
అవును.
కాని మోషే దీనికి కూడా ఒప్పుకోలేదు. పది ఇరవై ఐదు పది ఇరవై ఆరు. యెహోవాకు బలులు హోమాలు అర్పించడానికి తమకు పశువులు కావాలని చాలా స్పష్టంగా చెప్పాడు.
అంతేకాదు,
ఒక డెక్కైననూ విడువబడదు అని ఖరాఖండిగా చెప్పాడు. అసలు తాము అక్కడికి వెళ్ళాక దేనితో ఎలా యెహోవాను సేవించాలో తమకే ఇంకా తెలియదని, కాబట్టి అన్నీ తీసుకువెళ్లాల్సిందేనని వాదించాడు.
ఇక్కడ సంపూర్ణ విధేయత, దేవునిపై పూర్తి నమ్మకం కనిపిస్తున్నాయి. తమ ఆరాధనకు ఏమి అవసరమో మనుషులు నిర్ణయించలేరు, అది దేవుడే నిర్దేశిస్తాడు అనే భావన ఇందులో బలంగా ఉంది. అందుకే ఎలాంటి రాజకీయ అంగీకరించలేదు.
ఇంకేముంది, యెహోవా ఫరో హృదయాన్ని మళ్లీ కఠినపరిచాడు. అతను వాళ్లను పోనివ్వలేదు. పది ఇరవై ఏడు. ఇక ఫరో సహనం పూర్తిగా నశించిపోయింది.
హ్మ్.
ఈసారి సంప్రదింపులు బేరసారాలు లేవు. కేవలం ఆఖరి తీవ్రమైన బెదిరింపు. పది ఇరవై ఎనిమిది. నా ఎదుట నుండి పొమ్ము, నా ముఖము ఇకను చూడవద్దు, నీవు నా ముఖమును చూచుదినమున మరణమౌదు అని మోషేను నేరుగా బెదిరించాడు.
ఇది ఒక రకంగా ఫరో యొక్క పూర్తి ఓటమిని, అతని నిస్సహాయతను సూచిస్తుంది. ఇక వాదనకు తావులేదు, అధికారం చెలాయించడమే మిగిలింది అనుకున్నాడు. కాని అది కూడా చివరి దశకు వచ్చేసింది.
మోషే కూడా ఆ మాటను అంగీకరించాడు. పది ఇరవై తొమ్మిది. నీవన్నది సరి, నేనికను నీ ముఖము చూడనన్నెను. ఇక వారిద్దరి మధ్య ప్రత్యక్ష సంభాషణ ముగిసింది.
ఇది రాబోయే పదవ అత్యంత వినాశనకరమైన తెగులుకు రంగం సిద్ధం చేసింది అన్నమాట.
అమ్ము ఈ అధ్యాయం ముగిసేసరికి కొన్ని విషయాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, తెగుళ్ల తీవ్రత క్రమంగా పెరగడం.
రెండు, ఫరో యొక్క ఆ విచిత్రమైన ప్రవర్తన, అంటే తీవ్ర ఒత్తిడిలో తాత్కాలికంగా లొంగినట్లు నటించడం, కొంచెం ఉపశమనం కలగగానే మళ్లీ మొండిగా మారడం.
మూడు, ఇశ్రాయేలుల పట్ల దేవుని ప్రత్యేకమైన రక్షణ. ఆ చీకటి సమయంలో కూడా వారికి వెలుగు ఉండటం.
ఖచ్చితంగా. అలాగే దైవిక శక్తి ఎంత అపరిమితమైనదో, దేవుని మాటకు సంపూర్ణంగా విధేయత చూపడం ఎంత ముఖ్యమో. ఇంకా ఈ సంఘటనలను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఎంత ఉందో కూడా ఈ కథనం మళ్లీ మళ్లీ నొక్కి చెబుతుంది.
నిజమే. ఈ ప్రాచీన వృత్తాంతం ఇది కేవలం పాత కథ కాదు, నేటికే మనల్ని ఆలోచింపజేస్తుంది. అధికారం దుర్వినియోగమైనప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి?
అవును, కష్ట సమయాల్లో విశ్వాసం ఎలా నిలబడుతుంది? మొండితనం అది ఎలాంటి పర్యవసానాలకు దారితీస్తుంది?
మన మూల కథనాలు మనల్ని, మన సమాజాన్ని ఎలా తీర్చిదిద్దుతాయి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కోవడానికి ఇదొక ప్రేరణ.
ఖచ్చితంగా.
ముగింపుగా ఒక ఆలోచనతో ముగిద్దాం. మూల గ్రంథంలో చెప్పబడిన ఆ చేతికి తెలియనంత చిక్కని చీకటిని, దానిని నిజంగా అనుభవించిన ఆనాటి ఐగుప్తీయుల మానసిక స్థితి ఎలా ఉండి ఉంటుంది?
ఓ
మూడు రోజుల పాటు కదలకుండా, ఒకరినొకరు చూడకుండా పూర్తి భయంతో గడపడం, అది వారిపై కేవలం భౌతిక ప్రభావాన్ని మాత్రమే చూపి ఉంటుందా, లేక వారి నమ్మకాలను, వారి ప్రపంచ దృష్టికోణాన్ని సమూలంగా మార్చివేసి ఉంటుందా?
ఆ చీకటి వారి అంతరంగంలో ఎలాంటి తుఫానుని రేపి ఉంటుందో కదా! ఆలోచించాల్సిన విషయమే.